Hi friends, అందరికీ నమస్కారం. నా పేరు Satish, welcome to our YouTube channel. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన గెస్ట్ని పరిచయం చేయబోతున్నాను. సో అది ఎవరంటే మొదటి ప్రయత్నంలోనే FIRE SI సాధించినటువంటి భిక్షు అన్నని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. సో అతని యొక్క నేపథ్యం ఏంటి, ఎక్కడ చదువుకున్నాడు, ఎక్కడ కోచింగ్ తీసుకుండు, ఏ ఏ బుక్స్ చదివిండు, రోజు ఎన్ని గంటలు చదివిండు, ఆ ఈవెంట్స్ ఎట్లా ఎట్లా ప్రాక్టీస్ చేసిండు, అవన్నీ అంశాలు ఈ వీడియోలో కూలంకుషంగా చర్చిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అన్న, good morning.
Satish,
ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకుంటున్నాం, వీలు అయ్యలేదు, అట్టకేలకు వీలు పడ్డది. ముందుగా కంగ్రాచులేషన్స్ అన్న.
thank you, thank you Satish.
So చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ప్రాంతం ఏంటి?
యాక్చువల్గా మాది ప్రాపర్ వచ్చేసి యాదాద్రి జిల్లా, ఆలేరు మండలం, కొల్లూరు అనే గ్రామం. కానీ మా పేరెంట్స్ చిన్నప్పుడే ఇక్కడ వచ్చి, మేము చిన్నప్పుడు ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు మన హైదరాబాద్, మల్కాజ్గిరి.
ఇది హైదరాబాద్లో.
సో నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడ అయింది, ఎడ్యుకేషన్ కూడా అంతా ఇక్కడ జరిగింది.
సో ఎట్లా మొత్తం ప్రాపర్ అంటే ఎడ్యుకేషన్ మొత్తం ఇక్కడ జరిగిందా?
నా ఎడ్యుకేషన్ ఇక్కడ జరిగింది.
అంతా గవర్నమెంట్ మొత్తం గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్ ఎట్లా?
లేదు లేదు, ప్రైవేట్. స్కూల్ కాలేజ్ కానీ డిగ్రీ వరకు ప్రైవేట్లో చదివింది. మన పీజీ ఇక్కడ మన ఉస్మానియా యూనివర్సిటీ.
PG Osmania university. Right. అన్న, మీకు పోలీస్ డిపార్ట్మెంట్కి రావాలని ఎందుకు అనిపించింది?
డిపార్ట్మెంట్కి రావాలని నాకు ఎప్పుడు అనిపించలేదు. కానీ 2020 లాక్డౌన్ టైంలో ఒకరోజు నైట్ మా నాన్న వచ్చింది. నాన్న వచ్చి సబ్ కాన్షియస్ స్టేజ్లో, సబ్ కాన్షియస్ అంటే అర్థమైంది, ఆ టైంలో వచ్చి నైట్ ఇట్లా ఉండే, ఇట్లా ఒకటి ఇట్లా SI నోటిఫికేషన్ వస్తుంది అంట కదా, ప్రిపేర్ అవుతావు నువ్వు, SI అవుతావు అని ఒక మాట ఉండే.
అదే అదే అన్న
నాకు అప్పుడు అసలు దీని గురించి ఆలోచన లేదు, ఏ అవగాహన లేదు. అంటే పోలీస్ ఎట్లా అవుతారో నాకు అప్పుడు తెలియలేకుండే. ఆ రోజు నాకు అర్థం కాదు ఇట్లా అన్నాడు మా నాన్న అని కొంచెం కన్ఫ్యూజన్ అయ్యిండే. తర్వాత నైట్ అంతా ఒక 2-3 డేస్ ఆలోచించిన తర్వాత నాకు ఒక క్లారిటీ ఏమొచ్చిందంటే, మా నాన్నకి ఇష్టమేమో నేను SI అవుతాను. ఆ రోజు ఫిక్స్ అయ్యాను SI అవ్వాలి మా నాన్న కోసం. సో అప్పుడు నేను మన యూట్యూబ్లో ఓపెన్ చేసి how to become SI మనం స్టార్ట్ చేస్తాం కదా ఇక్కడ, అట్లా SI ఎలా అవ్వాలని అప్పుడు నేను యూట్యూబ్లో చూసి అప్పుడు తెలుసుకున్నాను. సో అప్పుడు తెలిసింది నాకు ప్రిలిమ్స్ అని ఒకటి ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ అని ఉంటుంది, మెయిన్స్ అని ఒకటి ఉంటుంది, నాకు అప్పుడు తెలిసింది. సో అట్లా ఆ రోజు ఫిక్స్ అవ్వాల్సి వచ్చింది మా నాన్న.
నాన్న ద్వారా, నాన్న కోరిక మొత్తానికైతే నాన్న కోరిక ద్వారా ఈ డిపార్ట్మెంట్కి రావడం జరిగింది.
అంతే నాన్న కోరిక, నా కోరిక.
రైట్. ఎట్లా మరి పీజీ అయిపోగానే కోచింగ్ తీసుకుర్రా, లేకపోతే డిగ్రీ అయిపోగానే కోచింగ్ తీసుకురా?
లేదు అప్పుడే
కోచింగ్ తీసుకురా అసలు, లేకపోతే ఓన్ ప్రిపరేషన్ అన్న?
అంటే ఫస్ట్ ఇట్లా ఉన్నది, అప్పటికి ఓయూలోకి ఎంటర్ అవ్వలే నేను ఆ థాట్ వచ్చినప్పుడు. ఆ టైంలో నాకు 2 మంత్స్లో క్యాంపస్లో సీట్ వచ్చేసింది. వచ్చిన హాస్టల్కి వచ్చిన ఇంకా 2021లో వచ్చిన, 2021 ఏప్రిల్ వచ్చింది.
ఇప్పుడు ఏ ఇయర్లో వచ్చారు క్యాంపస్కి? 2021లో.
అప్పుడు రాగానే ఇంకా స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యి వచ్చిన ఫస్ట్ డేనే ఇంకా మా ఫ్రెండ్స్ ఇద్దరు వేసుకొని ఇంకా అందరు తిరగడం స్టార్ట్ చేసిన క్యాంపస్లో. ఆ ల్యాండ్స్కేప్ కానివ్వండి, లైబ్రరీ చూస్తే ల్యాండ్స్కేప్లో ఆ చెట్ల కింద మంచిగా కూర్చొని చదువుతుండే. అప్పుడు కొంచెం భయం అయింది. లైబ్రరీకి వస్తే ఇంకా మొత్తం ఇది ఇట్లా చదువుతుర్రు, ఏంది ఇట్లా చదవాలా, SI constable అంటే ఇంత కష్టం ఉంటుందని బాగా భయం వేసింది. లోపల ఎక్కడో కొంచెం చిన్న డిసప్పాయింట్మెంట్ కానీ డిస్కరేజ్ కూడా అయింది.
అన్న
లేదు ఖచ్చితంగా అవ్వాలి మా నాన్న కోసం అని చెప్పి ఇంకా ఎట్లయినా ఇంకా బుక్స్ కొన్నా, కూర్చున్నాం ఏదైతే అని చెప్పి అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. క్యాంపస్ రాగానే స్టార్ట్ చేసిన. కానీ బుక్స్ చదివితే కొన్ని కొన్ని అర్థం కావట్లేదు, నా కోచింగ్ లేకుండా డేటా అర్థం కాదు.
కోచింగ్
సో అప్పుడు ఆన్లైన్ కోర్స్ తీసుకున్నా ఒక 2-3 ఇన్స్టిట్యూట్లో.
2-3 నుంచి ఆన్లైన్ కోచింగ్.
ఆన్లైన్లో అంటే తక్కువ అయిపోతుంది, 500,000 పెడితే అప్పుడు వచ్చేస్తుంది. తీసుకొని అట్లా కొన్ని టాపిక్స్ ఆ ఇన్స్టిట్యూట్లో, కొన్ని టాపిక్స్ ఈ ఇన్స్టిట్యూట్లో చదివి అర్థమెటిక్ రీజనింగ్ వరకు అది జిఎస్ చదివేస్తున్నాను నేను.
GS own preparation.
జిఎస్ మొత్తం ఓన్ ప్రిపరేషన్, అర్థమెటిక్ రీజనింగ్ వరకు ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను ఒక 2-3 ఇన్స్టిట్యూట్.
ఆన్లైన్లో కోచింగ్ తీసుకోరు. అట్లా అయితే ఇట్లా డైలీ ఎన్ని గంటలు చదివేదన్నా?
డైలీ ఇంకా అప్పుడు నోటిఫికేషన్ రాకముందు ఇంక ఇదే పని కదా, మన క్యాంపస్లో ఉంటే ఏం పని, తినడం చదువుకోవడం ఇంకా అవుతుండే.
తినడం, చదువుకోవడం.
7-8 అవర్స్ ఈజీ అవుతుంది, 7-8 అవర్స్. ఇంకా నోటిఫికేషన్ వచ్చినాక కొంచెం ఇంకా టైం పెంచాల్సి వచ్చింది.
ఎట్లా ఎన్ని గంటలు అంటే పర్టికులర్గా
బాగా ఎగ్జామ్ దగ్గరకు వస్తున్న కొద్దీ ఇంకా 10, లాస్ట్ మూమెంట్ 12 వరకు, 12, 13. మెయిన్స్ ఒక 1-2 మంత్స్ 12, 13, 14 వరకు కూడా పోయింది రోజు.
12. ఇది ఎట్లా మొదటి అటెంప్టేనా?
నా ఫస్ట్ అటెంప్ట్ ఇంకా అప్పుడే, అప్పటికి మనకు తెలియదు అసలు ఎట్లయితుందో అని.
ఫస్ట్ అటెంప్టే.
ఫస్ట్ అటెంప్ట్ నాతో ఉన్న మా ఫ్రెండ్స్ ఆల్రెడీ 1-2 అటెంప్ట్ చేసి ఉన్నారు.
అన్న.
ఇంకా అక్కడ హాస్టల్లో మన హాస్టల్ నీకు తెలిసింది. ఇక అక్కడ సీనియర్స్ ఉండేసరికి వాళ్ళు అడుగుతారు నార్మల్గా, డైలీ బుక్స్ పట్టుకుని పోతున్నావు తమ్ముడు, ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఇలా లైబ్రరీకి వెళ్తున్నాను. దేని ప్రిపేర్ అవుతున్నారు అంటే నేను ఇట్లా ఎస్ఐ అవుతాను. నేను వాళ్ళకి చిన్న సర్కాజంతో నవ్వుతారు ఇక, ఎస్ఐ అవుతారు నువ్వు, మేము 2-3 టైమ్స్ నుంచి కానిస్టేబుల్ ట్రై చేస్తున్నాం, నువ్వు ఇప్పుడే వచ్చి ఎస్ఐ అవుతావు నువ్వు, ఒక దగ్గర కాదురా ఇది అని చెప్పి కొంచెం ఇంకా అంటారు అన్నమాట.
సర్కాస్టిక్ లాగా.
అన్నా కానీ ఇంకా అవన్నీ లైట్ తీసుకొని ఎట్లా అవ్వాల్సిందని.
ఎట్లా ఏ బుక్స్ చదివిరన్నా ఇప్పుడు? సరే, అర్థమెటిక్ రీజనింగ్ కి కోచింగ్ తీసుకోరు ఆన్లైన్ లో. సో ఓకే, మరి ఇట్లా జిఎస్ బుక్స్ ఓన్ గా చదివిరా మొత్తం?
జిఎస్ బుక్స్ ఇప్పుడు
ఏ బుక్స్ చదివిరా?
మనకి మెయిన్ ఎక్కువ వెయిటేజ్ వచ్చే తెలంగాణ మూమెంట్, అది ఎస్ రాజు బుక్ చదివిన.
తెలంగాణ మూమెంట్,
ఇంకా లాస్ట్ కొంచెం స్పీడ్ క్విక్ రివిజన్ కోసం పిఎన్ఆర్ ఇన్స్టిట్యూట్ కొంత మన అది వచ్చింది, PNR book movement quick revision కోసం అది చదివిన. నెక్స్ట్ ఎక్కువ వెయిట్ వచ్చేసి Indian history, Indian history Karim sir book చదివిన.
Indian history.
నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఇంకా మామూలు షైన్ ఇండియా మ్యాగజైన్స్ ఇవన్నీ చదువుతూ ఉండే. ఇంకా నెక్స్ట్ పాలిటీ లక్ష్మీకాంత్ బుక్. ఇంకా నెక్స్ట్ జాగ్రఫీ రామరాజ్ సార్ బుక్ ఉండే, ఆ సార్ బుక్ చదివిన. జాగ్రఫీ నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చినాయి మనం చూసుకుంటే ఆల్మోస్ట్ 50 క్వశ్చన్స్ వచ్చినాయి.
అవును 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 అవును.
బాగా కీ రోల్ ప్లే చేసిన రామరాజ్ బుక్ చదివిన, బాగుంది.
ఎకానమీ ఎట్లా?
ఎకానమీ ఏమైందంటే <clears throat> మనకి ఎస్ఐకి అంత డెప్త్ ఏం రాదు ఎకానమీ. బేసిక్స్ హయ్యర్ బడ్జెట్ కానివ్వండి, సింపుల్ సింపుల్ టాపిక్స్ మన బేసిక్స్ వస్తాయి. పేదరికం, అన్ఎంప్లాయ్మెంట్, పవర్టీ అన్ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, నేషనల్ ఇన్కమ్, ఇవన్నీ చిన్న చిన్న వస్తాయి. అంత డెప్త్ అవసరం లేదు నేషనల్ ఇన్కమ్ ఏమైనా SI constable.
Science and టెక్నాలజీకి ఏ బుక్స్ చదివిరన్నా?
Science and technology Lucence అని ఒక బుక్ ఉంటుంది, అది మొత్తం అందులో మన సైన్స్ మొత్తం మన బయాలజీ కానీ ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు అందులో ఉంటాయి. లూసెన్స్ చదువుకోవడం సరిపోయింది.
ఎట్లా ఈ బుక్స్ అన్ని ఇంగ్లీష్ మీడియం చదివిరా, తెలుగు మీడియం చదివిరా?
ఇంగ్లీష్ మీడియం నేను చిన్నప్పటి నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం చదవడం వల్ల English medium.
చిన్నప్పటి నుంచి English medium,
Telangana movement ఒకటి తెలుగులో అదే
తెలంగాణ మూమెంట్ కూడా చదివారు. ఎట్లా ఈ మధ్య కరెంట్ అఫైర్స్ అనేది చాలా సోర్సెస్ ఇప్పుడు ఆన్లైన్ లో చెప్తారు, పేపర్ ఉంటది, మ్యాగజైన్స్ ఉంటాయి. ఎట్లా కలెక్ట్ చేసారు current affairs?
First from the beginning నుంచి డైలీ న్యూస్ పేపర్ చదువుతాను.
ఇది ఎప్పుడైతే డిసైడ్ అయ్యారో అప్పటి నుంచి న్యూస్ పేపర్.
డైలీ అప్పటి నుంచి న్యూస్ పేపర్ అప్పుడు స్టార్ట్ చేసిన నా లైఫ్లో. అప్పటిదాకా న్యూస్ పేపర్ చదవలేదు నేను. ఎగ్జామ్ ఇది చదివితే ఇట్లా వస్తాయని చెప్పి అప్పటి న్యూస్ పేపర్ ఏమైనా స్టార్ట్ చేసిన. తర్వాత ఈ షైన్ ఇండియా మ్యాగజైన్స్ ఒకటి, ఇంకా ప్రవీణ్ సార్ క్లాస్ చెప్తాను యూట్యూబ్, మళ్ళీ shine India news paper ఇవన్నీ కలిపి నోట్స్ డైలీ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటుంటే అది హెల్ప్ అయింది బాగా.
Praveen sir magazines, Shine India news paper. ఇక అంటే ఇక కరెంట్ అఫైర్స్ బిట్ మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు ఇక,
అంటే బాగా మ్యాక్సిమం పెట్టేసి.
మాక్సిమం పెట్టచ్చు.
ఎట్లా మరి ఆప్షనల్ సబ్జెక్ట్స్ కూడా అదే అది ఇప్పుడు మనకి తెలుగు కానీ ఇంగ్లీష్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఎస్ఐ అంటే మనకి మెయిన్స్ లో ఇవి ఉంటాయి. మీరు ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంగ్లీష్ సులభం. మరి తెలుగు అవి అట్లా ఎప్పుడు చదివారు? తెలుగు ఇంగ్లీష్ దానికి
అవి సపరేట్ యూట్యూబ్లో ఉన్నాయి అవి.
ఆ,
ఇంగ్లీష్లో జాన్స్ అకాడమీ అని ఒకటి ఉండే ఇంగ్లీష్లో.
ఆ,
అది ఒక లెటర్ రైటింగ్, ఎస్ఏ రైటింగ్ sir చెప్తుండే కొంచెం ఈజీ అయిపోయింది నాకు ఇంగ్లీష్ మీడియం వరకు.
ఆ, ఆ, అన్న.
తెలుగు కూడా అట్లా యూట్యూబ్లో అయినా మా ప్రీవియస్ ఇయర్ అది వచ్చింది, ఒక చిన్న బుక్ ఉంది మా ఫ్రెండ్ దగ్గర, తీసుకొని లెటర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే ఈజీ, జస్ట్ క్వాలిఫై కదా సతీష్ అది 100కు 35 మార్క్స్ సరిపోయింది, నాకు ఈజీ అయిపోయింది.
ఆ, అది ఆ, ఆహా. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఎస్ఐపిసి అంటే చాలా మంది నోటిఫికేషన్ రాకముందు నుంచే గ్రౌండ్ పోవడం ఇట్లా చేస్తుంటారు. అయితే మీరు ఎట్లా హ్యాండిల్ చేసారు ఈవెంట్స్ ని? ఎట్లా ఎట్లా తీసుకురా? ఏమన్నా కోచింగ్ ఎట్లా తీసుకురా? దానికి కూడా ఏమన్నా ఎట్లా చేసారు దాని ఈవెంట్స్?
కోచింగ్ అంటే అవును తీసుకున్నా. అయితే క్యాంపస్, మన క్యాంపస్ రాగానే గ్రౌండ్ స్టార్ట్ చేయడం జరిగింది. నార్మల్గా ఫిట్నెస్ కోసం టైం పాస్ పోవడం అంటే 10 అలవాటు అయింది. నోటిఫికేషన్ వచ్చి ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత అప్పుడు గట్టిగా ఇంకో 3 మంత్స్ అయితే ఈవెంట్స్ ఉంటాయి.
3 మంత్స్ అయితే ఈవెంట్స్.
ఈవెంట్స్ అప్పుడు టిల్లు అని ఒక అన్న ఉంటుంది, టిల్లు బాక్స్ అని యూట్యూబ్లో కూడా చాలా ఫేమస్ అన్న. ఈ అన్న దగ్గర 3 మంత్స్ బాగా కోచింగ్ ఇక్కడ మన హెచ్ గ్రౌండ్లో
ఎట్లా ప్రిలిమ్స్ అయిపోయాక,
ప్రిలిమ్స్ అయిపోయిన ఈవెంట్స్ ముందు
ప్రిలిమ్స్ అయిపోయాకనే అన్న దగ్గర తీసుకురా?
ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయినా ఇంకా 3 మంత్స్ ఉండగా ఈవెంట్స్కి అన్న దగ్గర కోచింగ్
ఎట్లా గ్రౌండ్ స్కోర్ ఎంత వచ్చిందన్న?
75 మార్క్స్ వచ్చింది.
Ground score 75.
75 5 minutes 55 seconds చదువుతున్నా.
ఎట్లా మెయిన్స్ స్కోర్ ఎంత వచ్చిందన్న?
మెయిన్స్ 252.
రేపు 252, 252కి మనకి ఏది ఏ జోన్లో వచ్చింది మీకు FIRE SI అయినా?
ఇప్పుడు ఇది మనది ఏమంటారు మల్కాజ్గిరి కాబట్టి రాచకొండ కమిషనరేట్ వస్తుంది.
రాచకొండ కమిషనరేట్.
రాచకొండ కమిషనరేట్ మళ్ళీ యాదాద్రి జోన్ వస్తుంది. మల్కాజ్గిరి అని ఉప్పల్ ఈ ఏరియా అంతా ఈ సైడ్ ఉంటుంది అంతా మళ్ళీ రాచకొండ పోయి అది యాదాద్రి జోన్ కింద వస్తుంది. కానీ నాకు ఈ ఫైర్ వచ్చేసి చార్మినార్ జోన్ వస్తుంది లోకల్.
చార్మినార్ జోన్లో. సో ఇప్పుడు మామూలుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటేనే ప్రెజర్ ఉంటుంది బాగా. సో మీరు ఫస్ట్ అటెంప్ట్లోనే చేసారు కాబట్టి ఎట్లా ఏ టిప్స్ పాటించారు? అంటే ఇప్పుడు ఎట్లా దాని ప్రెజర్ని ఎట్లా హ్యాండిల్ చేసారు అన్న?
ప్రెజర్ ఫస్ట్ అటెంప్ట్ కంటే కూడా 2-3 అటెంప్ట్లు చేసిన ఆనకి ఎక్కువ ప్రెజర్ ఉంటుంది మనకంటే.
ఆ,
ఫస్ట్ అటెంప్ట్ వచ్చిన ఫ్రెష్ మైండ్ ఉంటుంది, బాగా కాన్ఫిడెన్స్ ఉంటుంది, అది చేసేద్దాంలే అని ఒక చిన్న దాంట్లో అది పాజిటివ్ అంటే అది మనకి అడ్వాంటేజ్ అనుకోవాలి, డిసడ్వాంటేజ్ లేదు.
ఆ, ఉమ్, ఉమ్,
మరి 2-3 అటెంప్ట్స్ ఫెయిల్ అయ్యి ఫోర్త్ టైం చేసిన వాళ్ళకి ప్రెజర్ ఉంటుంది. మరి ఆల్రెడీ 2-3 పోయినాయి, వాళ్ళకి ఏజ్ కూడా అయిపోతూ ఉంటుంది.
ఆ,
మనం అప్పుడే వచ్చినాం, మనకి 22, 23 ఉంటాయి అంత అప్పుడు ఏజ్ అయిపోయింది కదా ఏం లేదులే కొట్టేద్దాం ఏముంది అని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళి ప్రెజర్ ఎక్కువ ఏం లేదు.
ఆ, ఆ, ఏముండదు అంటే ఇప్పుడు ఆ,
ఇంట్లో నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చిండే. మా నాన్న గట్టిగా మాకంటే కూడా ఎక్కువ మా నాన్న నమ్మున్నాను, కొడతాడు మా వాడు అని.
ఆ, కొడతాడు.
దాంతో నాకు ఇంకా ఇంకా మంచి
అయితే ఒక చిన్న పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఆన్లైన్ క్లాస్ తీసుకురా అని చెప్పి అన్నారు. అయితే ముందే తీసుకురా, నోటిఫికేషన్ రాకముందుకే తీసుకురా, అవన్నీ తీసుకురా లేకపోతే ఎట్లా?
నోటిఫికేషన్ రాకముందే నోటిఫికేషన్ వచ్చే వరకు సిలబస్ కంప్లీట్ అయిపోయింది.
ఆ, ఆ,
అది నోటిఫికేషన్ వచ్చిన రోజుకి April 28, 2022
22 అది ఇయర్ ఏది ఉండే 2022 ఏప్రిల్ నోటిఫికేషన్ వచ్చింది.
నోటిఫికేషన్ వచ్చిన రోజు అది 2022. అప్పటికి నా సిలబస్ అయిపోయింది.
అప్పటికే సిలబస్ అయిపోయింది. అంటే నోటిఫికేషన్ రాకముందే ఒకసారి అయిపోయింది.
అప్పుడు అంత ఒక రౌండ్ అంతా అయిపోయింది.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్.
నోటిఫికేషన్ రివిజన్, ఇంకా మొత్తం రివిజన్ అయిపోయింది. కొత్తగా నేర్చుకుని అప్పుడు ఏం లేకుండా నాకు ఆల్రెడీ అన్నీ ఒక రౌండ్ అయిపోయింది. అరిథమెటిక్ రీజనింగ్ కానివ్వండి, జిఎస్ కానివ్వండి, అప్పుడు దాకా అప్డేట్ కరెంట్ అఫైర్స్ అంతా ఒక రౌండ్ అయిపోయింది. కాబట్టి నాకు రివిజన్ చాలా ఎక్కువ టైం దొరికింది.
ఇట్లా అర్థమెటిక్ చెప్పండి, ఇంకా పర్లేదు. అర్థమెటిక్ ఎక్కడ తీసుకున్నా? అర్థమెటిక్
అరిథమెటిక్ 2-3 విషయాలు తీసుకున్నా.
ఐరస్లో తీసుకున్నా, ఇంకోటి కొన్ని రోజులు షైన్ ఇండియా పోలీస్ అకాడమీ తీసుకున్నా, కొన్ని రోజులు చెన్నైలో వచ్చిన, యూట్యూబ్లో కూడా చెన్నైలో చూడలేదు, సరే మూడు తీసుకున్నా. టాపిక్స్ కొన్ని టాపిక్స్ ఇందులో, కొన్ని టాపిక్స్ ఇందులో.
అదే మనకి నచ్చిన ఇక్కడ నచ్చిన టాపిక్ ఉంటే ఇప్పుడు ఈ పలానా టాపిక్ ఈయన బాగా చెప్పట్లేడు, సో ఈయన ఎవరు బాగా చెప్తారు అట్లా తీసుకోరు.
ఈయన బాగా చెప్తుండు ఆ టాపిక్ అంటే అక్కడ తీసుకున్నా.
Great great. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు కాంపిటేటివ్ అన్నప్పుడు మనము ఫోన్ వాడడం కానీ జర తక్కువ ఉంటాయి. అయితే ఈ మధ్య రోజులల్లో సోషల్ మీడియా విపరీతంగా అయిపోయింది. అయితే దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసారు మీరు? అప్పట్లో వాడేదా ప్రిపేర్ అయ్యేటప్పుడు?
వాడుతుండే మన వాట్సాప్ అయితే ఖచ్చితంగా మనకి నీడే వాట్సాప్ ఎట్లయినా మనకి కరెంట్ అఫైర్స్ కానీ ఇవన్నీ వస్తాయి. కానీ ఇన్స్టాగ్రామ్ ఒకటి మనకు అవసరం లేకుండే, ఎందుకంటే అంత మనకి యూజ్ ఏమి ఉండదు, కానీ టైం పాస్ చూస్తూ చూడబుద్ధి అవుతుంది.
టైం పాస్ ఎట్లా యూజ్ చేసేదా ప్రిపరేషన్ టైంలో?
చాలా తక్కువ, ఏదో ఒక బ్రేక్ లాగా 10-20 మినిట్స్ దాని టైం కేటాయిస్తే కొంచెం మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. మంచిగా ఏమంటారు మీమ్స్ కానీ రీల్స్ చూసి మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. మళ్ళీ ఏమంటే మళ్ళీ రీస్టార్ట్, మళ్ళీ దాంట్లో మునిగిపోకుండా ఒక 10-20 మినిట్స్ దాని కేటాయించి బ్యాక్ టు స్టడీస్.
ఇప్పుడు అట్లా లేదుగా, ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడున్న ప్రజెంట్ ఈ మధ్య
ఇప్పుడు ఈ మధ్య ఎక్కువైంది, ఈ 1-2 ఇయర్స్ నేను చూస్తున్నాను, 1-2 ఇయర్స్ బాగా అయింది.
ఇప్పుడు చాలా అప్డేట్స్ అన్ని ఇంకా అలానే వస్తున్నాయని చెప్పేసి అలానే ఉంటున్నారు.
అవునవును,
ఎట్లా దాని నుంచి ఎట్లా బయటికి రావాలి ఇప్పుడు కొత్త ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్?
అంటే అది మనం ఏదో అడిక్ట్ అయినట్టు కాదు, కానీ అది ఒక రిఫ్రెష్మెంట్ లాగా కానీ ఒక బ్రేక్ లాగా తీసుకుంటే బెటర్. దానికి అడిక్ట్ అయినామంటే ఆ రీల్స్ ఏంది అది చూస్తున్నా కూడా చూడబుద్ది అవుతుంది, లేపుతా ఉంటాం. టైం అడిక్ట్ అయినప్పుడు టైం ఏర్పడకుండా టైంకి లేకపోతుంది అక్కడ, తర్వాత బాధపడతారు, ప్రయోజనం ఉండదు.
డ్రగ్ ఒక డ్రగ్. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసారు అన్నారు కదా, అయితే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అనగానే ఉద్యమాలు ఉంటాయి, లొల్లీలు ఉంటాయి, ధర్నాలు ఉంటాయి.
అవును.
ఎట్లా మీరు అవన్నీ పాల్గొనేదా?
పాల్గొంటుండే, యాక్టివ్గా పాల్గొంటుండే, అవన్నీ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఎట్లయినా క్యాంపస్కి వస్తే మనకి ఆటోమేటిక్గా అటు సైడ్ అట్రాక్ట్ అవుతాం ఖచ్చితంగా.
ఓ గ్రేట్. అన్న
తిరుగుతుండే నేను కూడా బాగా, అంటే ఇంట్రెస్ట్ ఉంది నాకు చిన్నప్పటి నుంచి కూడా. కానీ పీడిఎస్ అని ఆర్గనైజేషన్ యాక్టివ్గా ఉండే, నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నీకు తెలుసు.
ఆర్గనైజేషన్ పనిచేసిన మీరు? <laughs> గ్రేట్ గ్రేట్ గ్రేట్. అన్న
కానీ అది నోటిఫికేషన్ వన్స్ నోటిఫికేషన్ రాగానే ఆపేసిండే, అప్పటిదాకా బాగా యాక్టివ్ ఉండే, నోటిఫికేషన్ రాగానే బ్రేక్ ఇస్తాను.
నోటిఫికేషన్ రాగానే అన్ని బిల్కుల్ బంద్.
అది అటు సైడ్ బంద్ చేసి
చూడండి, ఏది చేసినా నోటిఫికేషన్ ముందే, కోచింగ్ అయినా తిరగడం అయినా ఫేస్బుక్ వాట్సాప్ ఇట్లా అవన్నీ ఏమున్నా నోటిఫికేషన్ ముందే.
సిలబస్ కంప్లీట్ చేయాలన్నా నోటిఫికేషన్ కంప్లీట్ చేసి పెట్టుకున్నాను.
అట్లా గ్రేట్ అన్న. ఇట్లా మీరు ప్రిపరేషన్ అయ్యేటప్పుడు ఇట్లా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుర్రా అన్న ఎట్లా?
ఖచ్చితంగా షార్ట్ నోట్స్ ఇప్పుడు మన జిఎస్ బుక్ ఒకటి ఇంత ఇంత ఉంటుంది, అంత పెద్ద బుక్ ప్రతిసారి ఒకసారి వన్ టైం రీడ్ ఇచ్చి సెకండ్ టైం నుంచి ఒక టాపిక్ తీసుకోండి.
అవును.
ఇప్పుడు ముగల్స్ ఉంటాయి ఇండియన్ హిస్టరీలో, ముగల్స్, ఆ ముగల్స్ అంతా అంత పెద్ద చాప్టర్ని ఒక 2-3 పేజ్లో వచ్చే షార్ట్ నోట్స్.
ఇండియన్ అలాగే ఒకటే క్వశ్చన్ పడుతుంది, ఒకటి రెండు.
ఏ టాపిక్ అయినా ముగల్స్ ఎంతమంది కింగ్స్ ఉన్నారు, ఏ కింగ్ ఏం చేసిండు, ఒక ఫ్లో చార్ట్ రూపంలో కానీ ఒక డయాగ్రామ్ రూపంలో మన నెక్స్ట్ టైం రివిజన్ చేస్తున్నా అంతా నీకు బ్రెయిన్లో ఇది అవుతూ ఉంటుంది. కాబట్టి షార్ట్ నోట్స్ చాలా ఇంపార్టెంట్ జిఎస్ ముఖ్యంగా.
ఇప్పుడు అందరికి సాధ్యమవుతుందా అంటే ఇట్లా షార్ట్ నోట్స్ అనేది?
ఖచ్చితంగా ఇప్పుడు దాంట్లో ఏముంది, అది పెద్ద ఇదేం కాదు కదా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం. అదంతా ఒకసారి రీడ్ ఇచ్చి నువ్వు ఎవరెవరు ఏం చేసారు అని చెప్పి ఒక బైఫర్కేట్ చేసి డివైడ్ చేసుకుని ఈజీగా అయిపోతుంది. నువ్వు ఖచ్చితంగా అంత బుక్ చదవలేవు సపోజ్.
అంటే అవును. అయితే ఇప్పుడు షార్ట్ నోట్స్ అంటే మనకు గుర్తున్నాయి రాయాలా లేకపోతే గుర్తు లేనివి రాయాలా? అంటే ఇప్పుడు షార్ట్ నోట్స్ అంటే మాక్సిమం ఎట్లా రాస్తారు ఇప్పుడు నార్మల్గా ఆస్పిరెంట్స్ కి చెప్తే బాగా అన్నట్టు.
టాపిక్ ఉంది, టాపిక్లో నువ్వు నీకు కష్టం అనిపిస్తుంది కొన్ని టాపిక్స్, మనకు అన్నీ అనిపించవు, కొన్ని ఈజీ అనిపిస్తాయి, కొన్ని టఫ్ అనిపిస్తాయి. ఆ టఫ్ ఇంకొంచెం డెప్త్గా దాన్ని ఇంకొంచెం ఎక్కువ రివిజన్ చేసుకుంటా, దాన్ని బట్టి ఇంకొంచెం ఇంకా ఈజీగా ఇంకో మంచి రూపంలో ఫ్లో చార్ట్ రూపంలో కానీ డయాగ్రామ్ రూపంలో ఓ టేబుల్ వేసుకొని ఇవన్నీ చేస్తే దాన్ని రోజు చూస్తూ ఉంటే వచ్చేస్తుంది.
గుర్తులేనివి.
బాగా గుర్తున్నాయి, పాయింట్లు అవసరం లేదంట.
గుర్తుండే నార్మల్ చేస్తే అయిపోతుంది. మనం రాని టాపిక్ ఎక్కువ ఫోకస్ చేస్తే.
దాని టాపిక్ ఎక్కువ ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఎట్లా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎట్లనా? ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎట్లా మీరు ఏం చెప్తుంటారు?
కొత్త ప్రిపేర్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఎంబటే ప్రిపేర్ స్టార్ట్ చేయాలి ఈ రోజే. రేపని ఏమంటారు, ఈ రోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ముఖ్యంగా అర్థమెటిక్ రీజనింగ్ అయితే కోచింగ్ తీసుకుంటే బెటర్. ఇప్పుడు అది నువ్వు డైరెక్ట్గా అది నువ్వు బుక్ పట్టుకొని చేస్తే వచ్చేది కాదు.
అర్థమెటిక్.
ఎందుకంటే అది 1 మినిట్లో చేయాలి, 1 మినిట్ రాదు, 50 సెకండ్స్లో చేయాలి మనం ఎగ్జామ్లో.
అది అవును అవును.
కాబట్టి నువ్వు అంత షార్ట్ టైంలో చేయాలంటే నీకు కోచింగ్ ఖచ్చితంగా అవసరం. అర్థమెటిక్ రీజనింగ్ సజెస్ట్ చేస్తే కోచింగ్ తీసుకోవాలి. జిఎస్ మీకు కుదిరితే తీసుకోండి, మీ సిచ్యువేషన్ బట్టి, మన ఫైనాన్షియల్ రిసోర్సెస్ బట్టి కూడా కుదిరితే తీసుకోండి.
సిచ్యువేషన్ బట్టి.
అర్థమెటిక్ రీజనింగ్ అయితే ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటే బెటర్. సో ఈ రోజు స్టార్ట్ చేసినా కూడా కోచింగ్ తీసుకుంటే నువ్వు రోజు అర్థమెటిక్ రీజనింగ్ చేయాల్సింది.
అన్నా.
నువ్వు స్టార్ట్ చేసిన రోజు నుంచి నీ మెయిన్స్ ఎగ్జామ్ అయ్యే వరకు.
రోజు వన్స్ స్టార్ట్ చేస్తే ఆపొద్దు.
నాకు అర్థమెటిక్ రీజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. స్టోరీ మార్క్స్ అవే పర్సన్ కాబట్టి స్కోరింగ్ కూడా అది జిఎస్ ఎక్కువ స్కోర్ చేయలేము, అర్థమెటిక్ రీజనింగ్ చేయవచ్చు.
అవును అవును. అదే ఒక పేపర్ మొత్తం ఇది ఉంటుంది, ఒక పేపర్ మొత్తం అది ఉంటుంది కాబట్టి.
కాబట్టి అర్థమెటిక్ రీజనింగ్ నువ్వు రోజు చేస్తూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈజీగా అయిపోతుంటుంది. కానీ అర్థమెటిక్ రీజనింగ్ ఎక్కువ ఫోకస్ చేస్తే స్కోర్ చేయొచ్చు బాగా.
బాగా.
ఎస్ఐకి బాగా ఎక్కువ వెయిటేజ్ కాబట్టి చేయొచ్చు.
అన్న.
ఇంకా జిఎస్ చాలా సబ్జెక్ట్ ఉంటాయి కదా, 7-8 సబ్జెక్ట్ ఉంటాయి. ఒక రోజుకి 3 subjects, 2-3 subjects, next day 2-3 subject divide చేసుకుని చేయొచ్చు. కానీ వేసుకుంటాను రోజు హాఫ్ డే అర్థమెటిక్ రీజనింగ్ పక్కది.
ఎట్లా స్కెడ్యూల్ వేసుకునేదా? అదే ఖచ్చితంగా దాన్ని పాటించేదా? అంటే వారానికి వేసుకునేదా, ఎట్లా వేసుకునేది?
ఖచ్చితంగా ఈ రోజు పొద్దున్నే అనుకుంటే ఈ రోజు హాఫ్ డే వరకు ఎట్లా అర్థమెటిక్ రీజనింగ్ కామన్ అది రోజు 3 అవర్స్ 3 అవర్స్ అది లంచ్ వరకు పొద్దున 5-6 పొద్దున లంచ్ వరకు అర్థమెటిక్ రీజనింగ్ అయిపోతుంది. తర్వాత ఇక తినే టైంలో ఈరోజు పాలిటీ చదువుదాం, ఇంగ్లీష్ చదువుదాం, మళ్ళీ నైట్ పాలిటీ చదువుదాం, అప్పుడు ప్లాన్ చేసుకుంటాం.
అప్పుడప్పుడు అనుకుంటుంటే.
ఇది పాలిటీ ఇబ్బంది అవుతుంది అనిపించినప్పుడు అది కొంచెం తెలుస్తాయి మనకి, మన మూమెంట్ నాకు కొంచెం ఈజీ అనిపిస్తుంది, పాలిటీ కొంచెం ఇది అనిపిస్తుంది, దానికి ఎక్కువ టైం పెడుతుంది. జాగ్రఫీ
ఎట్లా మీ అమ్మ నాన్న కానీ మీ ఫ్రెండ్స్ కానీ జాబ్ కొట్టినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారన్నా? ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఇవాళ రేపట్ల కానిస్టేబుల్ అంటే డిపార్ట్మెంట్ లా కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ అది చాలా అచీవ్మెంట్, పెద్ద అచీవ్మెంట్. అట్లాంటిది మీరు FIRE SI కొట్టారు కాబట్టి మీరు ఎట్లా ఫీల్ అయ్యారు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్?
ఫ్రెండ్స్ బాగా ఫ్రెండ్స్ మంచి హ్యాపీ అంటే నన్ను ఫ్రెండ్స్ బాగా ఇది ఉండే, అంటే వాళ్ళ ఫస్ట్ నమ్మకం ఉండే మా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కొడతారు అని చెప్పి.
గట్టిగా మాట్లాడు.
ఇక్కడే ఉండే రిజల్ట్ రోజు లైబ్రరీలో అప్పుడు చదువుతూనే ఉండే, గ్రూప్ 1 ఉండే అప్పుడు ఎగ్జామ్. నన్ను చదువుతున్న టైంలో నైట్ సడన్గా రిజల్ట్ వచ్చింది, అక్కడ చూసుకుంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎంబటే ఇంటికి కూడా కాలేజ్ చెప్పిన ఇంకా వాళ్ళు ఇంకా మాట్లాడుతుంటే ఎమోషనల్ అయిపోతారు కదా, మనకు వాయిస్ తెలుస్తుంటుంది.
అమ్మ నాన్న ఏమో తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కూడా మా కొడుకు ఉద్యోగం కొడితే బాగు అన్నట్టు ఉంటది.
ఇంకా కరెక్ట్ టైం ఆ టైంలో ఆఫీస్లో ఇంట్లో ఫైనాన్షియల్ కూడా ఇంకా ఇంకా బాగా లోలో ఉండే, ఇంకా లోలోకి వెళ్తామన్న భయంలో ఉన్న టైంలోనే కరెక్ట్ టైంలో జాబ్ వచ్చింది. బెస్ట్ డే ఇంకా 2023 August 6 రోజు రిజల్ట్ వచ్చినాయి, బెస్ట్ డే మర్చిపోలేను సార్ ఆ రోజు ఇప్పుడు మర్చిపోలేను ఆ రోజు.
డేట్ కూడా గుర్తుపెట్టుకున్నారు, మనకి లైఫ్ ఇచ్చింది కాబట్టి. ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగము ఎవరైనా సాధించిన తర్వాత చాలా ప్రెజర్ ఉంటుంది తమ్మి, ఇళ్ళకి రాకు, వేరే జాబ్ ఏమైనా కొట్టుకోమని సజెస్ట్ చేస్తుంటారు. ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ లైఫ్ స్టైల్?
ఫైర్ కదా మాది, సివిల్లో అంటే ఉంటుంది మనకి నువ్వు అన్నట్టే ప్రెషర్ ఇవన్నీ ఉంటాయి. ఫైర్లో అంతే ఉండదు. ఫైర్ కానిస్టేబుల్ అయితే ఇంకా పీస్ఫుల్ ఉంటుంది. Fire constable SI peaceful.
Fire constable.
Civil ఎస్ఐతో compare చేస్తే మాది అంత వరకు ఉండదు, అంత ప్రెషర్ ఉండదు, పీస్ఫుల్ ఉంటుంది. ఎప్పుడో మన ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ యాక్సిడెంట్స్ అయితే ఉంటాయి, అప్పుడు మన వరకు ఉంటుంది. మిగిలిన స్టాండ్ బై డ్యూటీస్ కానీ ఇవి ఉంటాయి, కానీ పీస్ఫుల్ లైఫ్
ఎక్కడ పోయినా ఫుల్ రెస్పెక్ట్ ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుంది. యూనిఫామ్ అంటే అది యూనిఫామ్ వేస్తే మంచి రెస్పెక్ట్.
అన్న నెంబర్ ఇవ్వ, నెంబర్ ఇవ్వ అని అడుగుతారు.
ఈ మధ్య బాగా అవుతుంది యూట్యూబ్
ఇప్పుడు నార్మల్గా జాబ్ వచ్చినాక సర్వసాధారణ మ్యారేజెస్ కావడం అనేది, పెళ్లి సంబంధాలు ఎట్లా ఎట్లా పెళ్లి ఇట్లా ఎప్పుడు చేసుకుంటారు?
వస్తున్నాయి. ఇంకా జాబ్ వచ్చినాక కామనే కదా, పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కానీ చేసుకుందాం మళ్ళీ. కొంచెం
ఇప్పుడు దూరం దూరం చుట్టాం కూడా ఫోన్ చేస్తున్నారులే.
కామనే కదా, జాబ్ వస్తే చేస్తూ ఉంటారు, చేసుకుందాం అనుకుని ఒక 1 to 2-3 ఇయర్స్లో ప్లాన్ చేద్దాం కొంచెం ఫైనాన్స్ సెట్ అయినాక. తొందర ఏం లేదు కదా, చేసుకుందాం కదా.
ప్రజెంట్ ప్రిపేర్ అయ్యే యూత్ కి మీరు ఇచ్చే సందేశం ఏంటన్నా? ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎట్లా ప్రిపేర్ అయితే జాబ్ వస్తుంది, ఏ మోటివేషన్ తోటి ముందుకు పోవాలి, ఇవన్నీ ఒకసారి చెప్పేస్తే అయిపోతుంది. ఎట్లా
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తున్నా బ్రో, నువ్వు ఒక్కసారి స్టార్ట్ చేసినా ఆపదు, స్టార్ట్ చేసిన ఆపు. మధ్యలో చాలా ఆబ్స్టకల్స్ వస్తూ ఉంటాయి, అనేవాళ్ళు ఉంటారు, సీనియర్స్ ఉంటారు, నీ వల్ల కాదంటారు, రిలేటివ్సే అందరూ తెలిసిందే, రిలేటివ్స్ ఎట్లా ఉంటారు, వాళ్ళే మెయిన్ మన బ్యాక్ గుంజుతూ ఉంటారు వెనకాల, నువ్వు ఏం పట్టించుకోకుండా ముంగటికి వెళ్ళు. మోటివేషన్ అంటే ఇప్పుడు చాలా మంది అడుగుతుంటారు మోటివేషన్ అని. మోటివేషన్ అయితే ఎందుకు డ్రాప్ అవుతుంది? నువ్వు ఎందుకు స్టార్ట్ చేసినావు నీకు గుర్తుంటే నీకు మోటివేషన్ ఎప్పుడు డ్రాప్ అవుతుంది. ఎందుకు స్టార్ట్ చేసిన నీకు రీజన్ ఉంటుంది. నువ్వు మీ నాన్న వల్ల స్టార్ట్ చేసినావా, నీ పేదరికాన్ని పోగొట్టడానికి స్టార్ట్ చేసినావా, నీకు అవన్నీ గుర్తు, నీ మోటివేషన్ ఎప్పుడు డ్రాప్ కాదు. నీకు ఒకవేళ అది మర్చిపోతే నువ్వు అప్పుడు అడుగుతావు మోటివేషన్ ఇంకొకరిని. నీకు అది గుర్తున్నంత కాలం నీ మోటివేషన్ ఎప్పుడు డ్రాప్ కాదు, నువ్వు ఓపెన్ పెట్టు నడాల్సిన అవసరం లేదు మోటివేషన్. కాబట్టి నువ్వు ఎందుకు స్టార్ట్ చేసిన ఎప్పుడు మైండ్లో ఉండాలి ఒకటి. సెకండ్, ఆప్షన్స్ వస్తూనే ఉంటాయి, అవన్నీ దాటుకుంటే అప్పుడే నీకు సక్సెస్ వస్తుంది. ఎవరి మాటలు పట్టించుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి మాటలు పట్టించుకో. పేరెంట్స్ నిన్ను సపోర్ట్ చేసినంత కాలం నువ్వు ఎవరి మాటలు పట్టించుకోకు. నీ పేరెంట్స్ సపోర్ట్ చేస్తుంది, నీకంటే గోల్ ఉంది, ఈ రెండే ఉండాలి మైండ్లో. ఇంకా మిగిలిన ఫ్రెండ్స్ కానీ వస్తుంటారు పోతుంటారు, అమ్మాయిలు కానీ ఇవన్నీ ఏం పట్టించుకోకు. గోల్ ఒకటి రీచ్ అయితే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి, అమ్మాయిలు కానీ ఏదైనా కానీ. మెయిన్ గోల్ ఒకటి ఫోకస్ చేయి, టైం వేస్ట్ చేయకు. ఒకసారి స్టార్ట్ చేసినట్టు వదలవు, దానిపైన ఉండు, ఏదేమైనా దానిపైన ఉండు. చదువుబుద్ధి కాదు అయినా చదవాలి, బోర్ కొడుతుంది అయినా చదవాలి, నిద్ర వస్తుంది అయినా చదవాలి, సినిమా కోపం అవుతుంది అయినా చదవాలి, అప్పుడే జాబ్ వస్తుంది. ఒక్కసారి జాబ్ వచ్చిన తర్వాత ఈ 1-2 ఇయర్స్ నువ్వైతే కష్టపడతావో నీకు ఆ రోజంతా ఒక్కసారి మైండ్లో దొరుకుతుంది, అప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, బాగుంటుంది.
ప్రిపరేషన్ కాకుండా 2-3 అటెంప్ట్లు ఇప్పుడు ప్రిపేర్ అయ్యాలి. ఇప్పుడు సెకండ్ టైం థర్డ్ టైం కన్నా ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి ఏం చెప్తారన్న?
వాళ్ళు సీనియర్స్ ఎట్లయినా ఖచ్చితంగా వాళ్ళకి ఏదో లక్ ఫేవర్ చేయకనో ఇంకో 1-2 మార్క్స్ పోయి ఉంటుంది. వాళ్ళు మనకన్నా ఇంకా ఎక్కువ టాలెంటెడ్ ఉండొచ్చు, ఏదో లక్ ఫేవర్ 1-2 మార్క్స్ పోయిన వాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళు ఇంకోసారి ట్రై చేస్తున్నారంటే వాళ్ళు ఆల్రెడీ అక్కడే అచీవ్ అయినట్టు, ఆపకుండా వాళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. మూవీలో డైలాగ్ ఉంటుంది, ఆపేసి ఓడిపోయిన వాళ్ళు లేడు కానీ ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాళ్ళు లేడు అని చెప్పి వాళ్ళు ఇంకా ప్రయత్నిస్తున్నారు.
వాళ్ళు ఎవరు లేరు.
ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకరు సక్సెస్ అవుతారు. కాబట్టి వాళ్ళకి మనం చెప్పేంత ఏం లేదు, వాళ్ళు మనం చెప్పేంత ఇది కాదు, వాళ్ళు మనకి చాలా సీనియర్లు, మనకి జాబ్ వచ్చింది వాళ్ళకి కొంచెం మిస్ అవుతారు అంతేగాని వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. వాళ్ళు చెప్పేంత ఏం లేదు.
సో సేమ్ అట్లనే కంటిన్యూస్ గట్టిగా ఫోకస్ చేస్తే అదే ప్రయత్నం ఆపొద్దు
కంటిన్యూ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది, అంతే. ప్రయత్నిస్తూ ఓడిపోయిన లేడు, మూవీలో చెప్తారు నాన్న.
అంతే. ఎట్లా ఇప్పుడు నార్మల్ గా ప్రిపరేషన్ లో ఒక్కొక్క బుక్ ని ఎన్ని సార్లు చదవాలని ఏమైనా పెట్టుకుంటారు టార్గెట్ లేకుండా ఏమన్నా?
అట్లా ఎన్నిసార్లు చదవాలంటే టార్గెట్ ఏం లేదు, కానీ మనకు వచ్చే వరకు అంటే ఎట్లైనా మినిమం ఒకసారి రావాలన్నా 6-7 టైమ్స్ ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. నాకు పట్టింది
ఎక్కువ ఎన్నిసార్లు చదివారు?
నేను ఎక్కువ ఇండియన్ హిస్టరీ బాగా చదివినా. నాకు అది కొంచెం అది బాగా 10-12 టైమ్స్ కూడా చదువుకుంటా కంప్లీట్గా.
ఇండియన్
బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుండే సబ్జెక్ట్, మంచిగా ఉంటుండే. నా ఫేవరెట్ సబ్జెక్ట్ కూడా ఇండియన్ హిస్టరీ ఒకటి, మూవ్మెంట్ ఒకటి, నెంబర్ ఆఫ్ టైమ్స్ చదువుతున్నాయి. స్కోరింగ్ ఉంటాయి కదా, మన ఫేవరెట్ సబ్జెక్ట్లో ఎక్కువ స్కోర్ చేయొచ్చు అని చెప్పి నెంబర్ ఆఫ్ టైమ్స్ బుక్స్ చదువుతున్నాయి.
ఇట్లా మార్క్ టెస్ట్ రాసేటప్పుడు ఎంత వస్తుండే మీ స్కోర్ అన్న?
మార్క్ టెస్ట్ లాస్ట్ బాగానే వస్తుంది. అంటే మన ఫస్ట్ మార్క్ టెస్ట్ రాసినప్పుడు 240 ఏమో వచ్చింది. లాస్ట్ మన ఎగ్జామ్, మన మెయిన్స్ ఎగ్జామ్ 1 వీక్ రాసినప్పుడు లాస్ట్ మార్క్ టెస్ట్లో 260 270 వరకు వచ్చింది.
270 270 mark test 270.
Mark test last mark 270 touch అయింది. ఇంకా ఆ రోజు మనకు అర్థమైపోయింది 270 అంటే ఖచ్చితంగా ఎగ్జామ్లో సరే 10-20 మార్కులు అటు ఇటు వస్తుందని మంచి కాన్ఫిడెన్స్తో ఉండే ఆ పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఎగ్జామ్ అటెండ్ చేసాను.
ఎట్లా మళ్ళీ మార్క్ టెస్ట్ రాసినాక దాన్ని అనాలిసిస్ చేస్తుండేనా వచ్చిన?
ఖచ్చితంగా ఇప్పుడు ఒక రాసినాక 240 వచ్చినాయి, మన ఎక్కడ తక్కువ వచ్చినాయి, ఇక్కడ తక్కువ. ఇప్పుడు 2 ఉంటాయి కదా సతీష్, రెండు పేపర్లు ఉంటాయి, అరిథమెటిక్ రీజనింగ్ పేపర్, GS paper.
రెండు పేపర్లు ఉంటాయి.
ఒక దాంట్లో ఎక్కువ టార్గెట్ పెట్టుకుంటాం. నాకు అరిథమెటిక్ రీజనింగ్ ఇంట్రెస్ట్ ఇష్టం అని చెప్పి నేను టార్గెట్ అందులో 150 160 టార్గెట్ అందులో పెట్టుకుంటున్నాను. మిగిలిన జిఎస్లో 100 110 టార్గెట్ 260 వస్తే జాబ్ వస్తే నా టార్గెట్ 260, ఇందులో 150 అందులో 110 260 అని అట్లా పెట్టుకుంటే.
100 110.
సో అదే మనం పెట్టిన టార్గెట్ ప్రకారం దానికి ఎక్కువ టైం ఇస్తా, అరిథమెటిక్ ఎక్కువ చేస్తూ ఉంటుంది. మార్క్ టెస్ట్ కూడా అట్లే వచ్చింది స్కోర్. కానీ మెయిన్స్ ఎగ్జామ్ రివర్స్ అయింది.
మెయిన్స్లో ఎంత ఎక్కువ వచ్చింది? మెయిన్స్
ఇప్పుడు మామూలుగా మార్క్ టెస్ట్ ఏంది, అరిథమెటిక్లో 160 170 ఇందులో వస్తుంది, అందులో 100 110 జిఎస్లో వస్తుంది.
జిఎస్కి వస్తుంది.
మన మెయిన్స్ పేపర్లో ఏమైంది, అరిథమెటిక్ కొంచెం టఫ్ వచ్చింది మనకు తెలుసు కదా, అందులో 110 111 ఏమో వచ్చినాయి. ఇందులో రివర్స్, ఇందులో 140 141 జిఎస్లో వచ్చింది.
జిఎస్ ఆదుకుంది అంటే రెండు సబ్జెక్టులు గట్టిగా చదివితే ఏ ఒకటి టఫ్ వచ్చినా ఇంకోటి ఆదుకోవచ్చు, మేనేజ్ చేయొచ్చు.
జిఎస్ సేవ్ చేశాను. ఇంకోటి మేనేజ్ చేయొచ్చు. అది మొన్న ప్రూవ్ అయింది, అది మొన్న నాకు అర్థమైంది.
జిఎస్లో బాగా స్కోర్ చేసింది.
బాగా పేపర్ కూడా అంతే వచ్చింది కదా, మ్యూజిక్ వచ్చింది. నా ఇంకోటి సతీష్, నేను ఒక విషయం చెప్పాలి. ఫస్ట్ ఇక నాకు వద్దాం కాంపిటీషన్, ఈ కాంపిటేటివ్ ఫీల్డ్కి వద్దామని నేను ఫిక్స్ అయిన తర్వాత ఎట్లా వస్తుందో తెలియదు, ఎట్లా ఉంటుంది ఒక ఇన్స్టిట్యూట్ ఇది ఉంటుందని కూడా తెలియదు తెలిసిన వాళ్ళు. అప్పుడు నువ్వు పరిచయం అయినావు మన ఆన్లైన్ క్లాసులో, అట్లా ఆన్లైన్లో పరిచయం అయినప్పుడు నీకు ఫోన్ చేసి చెప్పిన ఇట్లా బ్రో ఇట్లా అనుకుంటున్నా అని చెప్పి, కలుద్దాం బ్రో ఒకసారి ఇట్లా వెళ్దామని చెప్పి నన్ను తెలిసిన తీసుకెళ్ళాం. గుర్తుందా నీకు?
అవునవునవును.
ఇన్స్టిట్యూట్ తీసుకెళ్ళాం ఒక అంటే ఆ 20లోనే అంతే ఆ టైంలోనే ఇన్స్టిట్యూట్ తీసుకెళ్ళాం ఒకటి, ఎవరెస్ట్ అది.
2021, 20 20 20 ఎండింగ్ ఎవరెస్ట్ పోయినా.
నేను ఫస్ట్ టైం నా లైఫ్లో ఇన్స్టిట్యూట్ చూసిందంటే సతీష్ తోటే, సతీష్ వల్లనే. ఇక మామూలు క్రౌడ్ కాదు అక్కడ, అమ్మ ఇంత తెలిసిన ఫస్ట్ టైం నా లైఫ్లో ఆ రోజు చూసిన, అంటే ఇట్లా ఉంటుందా ఇట్లా ఉంటారా ఇంత మంది ఉంటారా చదువుకుంటారు అక్కడ ఫస్ట్ టైం చూసి ఇంకా ఖచ్చితంగా డిస్కరేజ్ అయినా.
అప్పుడు
ఇంకా అప్పుడు స్టార్ట్ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి వద్దాం డైలమా కూడా మళ్ళీ. ఇంకా అదొక 1-2 డేస్ ఆ డైలమాలో ఉండి, క్రౌడ్ చూసి భయం, మామూలు క్రౌడ్ కాదు, అంత 100-200 మంది ఒక క్లాస్ పెట్టి అని ఇక్కడ అతను చెప్పి అంత బాగా.
ఆ క్రౌడ్
కానీ ఆ రోజు నీ వల్ల తెలిసింది, ఆ రోజు ఇన్స్టిట్యూట్ ఇట్టు ఉంటుంది, తెలిసిన ఇట్టు ఉంటుంది అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చింది.
ఇప్పుడు ఆ పరిచయం ఇక్కడ దాకా తీసుకొచ్చింది. గ్రేట్ గ్రేట్. మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే మా తోటి బ్యాచ్ మా ఫ్రెండ్ ఇట్లా ఎస్ఐ కొట్టడం అనేది మాకు కూడా ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది. రేపు మేము కూడా కొట్టాలి.
ఖచ్చితంగా కొడతాం.
ఇలాగే మరిన్ని మంచి ఇంటర్వ్యూస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. ప్రిపరేషన్ స్ట్రాటజీను, బుక్స్, మంచి మంచి అభ్యర్థులు పట్టుకొస్తాను. మనందరినీ వీళ్ళందరినీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ అభ్యర్థులనే తీసుకొస్తాను. సో ఇలాగే నా ఛానల్ని కంటిన్యూగా చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you.